Hi friends, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో ఇంట్లో ఉన్న వాటితో చాలా టేస్టీగా చాలా ఈజీగా ఎగ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక గిన్నె పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి లవంగాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి ముందుగా ఫ్రై చేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకుంటే ఫ్రైడ్ రైస్లో బాగుంటాయని నేను చక్కగా సన్నగా పొడవుగా కట్ చేశాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుందాము. ఐదు నిమిషాలు అయిన తర్వాత క్యారెట్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకుని అన్నిటినీ బాగా కలిసేలా కలుపుకుని అందులో కొంచెం సాల్ట్ వేసి అలానే షాహీ జీరా వేసాను, కొంచెం టేస్ట్ బాగుంటుందని. అన్నిటినీ బాగా ఫ్రై చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఆనియన్స్ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి చక్కగా ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం కోడిగుడ్లు వేసుకున్నాము. ఇక రైస్ను క్వాంటిటీ బట్టి మనం కోడిగుడ్లు అనేవి పెంచుకోవచ్చు, అలానే తగ్గించుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఫోర్ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఒక ఐదు కోడిగుడ్లు వేసాను. గుడ్లు వేసిన వెంటనే కదిలించకుండా ఒక నిమిషం పాటు వాళ్ళు వదిలేసినట్లయితే అవి కొంచెం సెట్ అవుతాయి. ఆ తర్వాత మనం గరిటె పెట్టి మరీ ఎక్కువగా కలపకుండా లైట్గా కొంచెం ఒకసారి అలా అనేసి మళ్ళీ ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే అవి కొంచెం పొరుట్లాగా ఉండి మనకి రైస్లో తినేటప్పుడు చాలా బాగుండిద్ది. ఎక్కువగా కదిపించకుండా కొంచెం లైట్గా కట్ చేసినట్టు కలుపుతూ ఉంటే మనకి ముక్కలు అనేవి సపరేట్ అవుతాయి. ఎగ్ అనేది మరీ ఎక్కువగా వేగకుండా లైట్గా మనకి ఎల్లో పార్ట్ అలానే ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎగ్గు ఎక్కువ వేగినా కానీ స్మెల్ మారిపోయిద్దండి. నెక్స్ట్ ఇక పుదీనా వేద్దామని చెప్పి నేను ఇక మా కుండీలో ఫ్రెష్ పుదీనా ఉంటే కట్ చేస్తున్నాను. ఈ పుదీనాకి పెద్ద స్టోరీ ఉంది. మేము ఇంట్లోకి వచ్చిన కొత్తలో అయితే పెట్టాను. మామూలుగా బయట నుంచి తెచ్చిన పుదీనా ఉండిద్ది కదా, అవి జస్ట్ అలా గుచ్చాను కుండీలో. అవి ఇప్పటి వరకు నేను పుదీనా కూడా ఎప్పుడు చాలా వరకు అసలు కొనను. చాలా వరకు ఎప్పుడైనా పచ్చడి చేయాలి అనుకుంటేనే ఇంకా మార్కెట్ నుంచి ఎక్కువ క్వాంటిటీ రావాలి కాబట్టి మామూలుగా అయితే ఇంక రెండు కుండీలు ఉండేవి. ఇక దీంట్లోనే ఇదే ఒకటే బాగా ఉండిపోయింది అలా ఎప్పటి నుంచో. ఎప్పుడంటే అప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకుని నేను కర్రీస్లో కానీ, ఎప్పుడు ఇలా ఎగ్ రైస్లో కానీ, మా పిల్లలకి స్నాక్స్ చేసినప్పుడు కానీ ఇది వేస్తూ ఉంటాను. అంతే కదండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న వాటిలో చాలా టేస్ట్ ఉండిద్ది కదా. ఇక నెక్స్ట్ మనం రెసిపీ దగ్గరికి వెళ్ళిపోదాం. ఎగ్ అయితే చక్కగా మంచిగా ఫ్రై అయింది. ఒకసారి అలా కలిపేసుకుని ఈలోపు పుదీనాని మనం ఫ్రై క్లీన్ చేసుకున్నాం. చక్కగా ఒలిచిపెట్టుకున్న పుదీ నేను కొత్తిమీర అయితే కట్ చేసాను. ఇంక పుదీనా ఇప్పుడే కదా కట్ చేసుకొచ్చింది. వాటిని చక్కగా ఒలిచేసుకుని వాటర్లో కడిగేసేసేసి మనం ఫ్రెష్గా ఎగ్ రైస్లో వేసేద్దాం.
ఎగ్ అయితే బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలానే ఫ్రెష్గా కట్ చేసిన పుదీనా వేసి చక్కగా మొత్తం అంతా మగ్గేలాగా కలుపుకొని అందులోనే కొంచెం కారము, కొంచెం ధనియాల పొడి మరియు కొంచెం జీలకర్ర పొడి వేసి మసాలాలన్నింటినీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అన్నిటికీ మసాలాలు పట్టేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే మనం రైస్ని యాడ్ చేసుకున్నాం. రైస్ని ముందుగానే వండి పెట్టుకుంటే మనకి ప్రాసెస్ చేయడం చాలా ఈజీ కదా. ఇంక రైస్ని వేసి అన్నిటిని బాగా కలుపుకొని మనం ఉప్పు కారం సరిపోయినా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. అన్నీ రైస్ కలిపేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ సరిపోతే సాల్ట్ వేసుకోవచ్చు. మనం స్టార్టింగ్లోనే సాల్ట్ వేసాం కదా, సరిపోయిద్ది చాలా వరకు. అన్నిటిని బాగా కలుపుకొని రైస్కి మరీ ఎక్కువ కలిపేసేయకుండా బాగా అన్నిటి మసాలాలు అన్నిటిని రైస్కి పట్టేంత వరకు కలుపుకొని టేస్ట్ చూసుకుని సర్వ్ చేసుకోవడమే.
ఇంకా చివరికి కొంచెం కొత్తిమీర వేసేసేసి కలిపేసేసి ఇంకా మనం తినేసేయడమే. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదా, మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి. మీరు మీ ఇంట్లో ఫ్రైడ్ రైస్ని ఎలా చేస్తారు నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసేయండి. Thank you so much for watching.